చంచలమ్మ వాళ్ళ ఇంట్లో అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి సింధూర వస్తుంది. సింధూరాన్ని చూసి ఎందుకు ఇక్కడికి ఎలా వచ్చావని చెప్పి చంచలమ్మ సింధూరాని అడుగుతుంది. దాంతో సింధూర అయితే అత్తమ్మ అత్తమ్మ నా భర్త నన్ను ఇక్కడి నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోతాను అంటున్నారు అత్తమ్మ, నేను ఇక్కడే ఉంటాను అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, నేను మిమ్మల్ని వదిలి ఉండలేను. నా భర్త నన్ను దూరంగా తీసుకుని వెళ్ళిపోతే నేనేమైపోతాను, మిమ్మల్ని చూడకుండా ఉండలేను అత్తమ్మ, దయచేసి ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు చెప్తే నా భర్త వింటాడు అత్తమ్మ, ఇక్కడి నుండి నన్ను తీసుకువెళ్ళొద్దని చెప్పండి, ఎల్లుండి అత్తమ్మ, చంటి నన్ను తీసుకువెళ్ళకుండా మీరే ఆపాలి అని చెప్పి సింధూర అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ అలా చూసేసరికి చంటి అయితే సింధూర దగ్గరకు వచ్చి అమ్మాయి గారు అమ్మాయి గారు ఏంటి మీరు ఎక్కడికి వచ్చారు, పదండి ఇక్కడికి రావద్దు, అసలు వీళ్ళతో మాటలు కూడా ఆడొద్దు, పదండి వెళ్ళిపోదాం అని చెప్పి చంటి సింధూరాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే లేదు అత్తమ్మ చెప్పండి అత్తమ్మ, చంటికి మీరైనా చెప్పండి, నేను ఇక్కడే ఉంటాను, మీతో పాటే ఉంటాను, మిమ్మల్ని చూస్తూనే ఉండిపోతానని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే చంటి సింధూరాన్ని లాక్కొని వెళ్తూ ఉంటాడు. నేను సత్యవతి అత్తయ్యకి కూడా చెప్పాను, సత్యవతి అత్తయ్య కూడా వద్దు అన్నారు, మీరు కూడా ఒక మాట చెప్పండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ కుర్చీలో నుండి లేచి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సత్యవతి అసలు మీ అత్తయ్య కాదు, చంటికి కన్న తల్లి సత్యవతి కాదు అని చెప్పి గట్టిగా అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అత్తమ్మ మీరు అంటున్నది అంటే, అవును సత్యవతి అమ్మ కన్న బిడ్డ కాదు చంటి, సత్యవతి అమ్మకు ఎక్కడో దొరికాడంట, పెంచుకున్న బిడ్డ మాత్రమే అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది వినగానే చంటి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆ మాటలకు ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.